ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ వందనాలు. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందో ఒకసారి చూద్దాం. రోమాపత్రిక పదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి పదకొండవ వచనాల్లో ఇలా ఉన్నది. అదేమనగా, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదు అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. యేసుక్రీస్తే మనకు ప్రభువు అని మనము విశ్వసించాలి అని ఈ వాక్యం సెలవిస్తూ ఉన్నది. విశ్వాసం ఉంచినప్పుడు మనము దేవునిలో కొనసాగలుగుతాము. కాబట్టి విశ్వాసం ఉండాలి ముందు. దేవుణ్ణి మన హృదయంలోనికి అంగీకరించాలి అంటే మనలో విశ్వాసం అనేది మనకు కావాలి. పదవచనంలో ఏలయనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయముతో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. నోటితో ఒప్పుకోవాలి. హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకున్నప్పుడు మనము రక్షింపబడతామని వాక్యం సెలవిస్తూ ఉన్నది. పదకొండవ వచనంలో ఇలా ఉన్నది. ఏమనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవడను సిగ్గుపడని లేఖనము చెప్పుచున్నది అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఎవరైతే ఆయన యందు విశ్వాసముంచి ఆయనని తన ప్రభువుగా అంగీకరిస్తారో పాప శాప జీవితాల నుంచి విడిపింపబడి, రోత బతుకు నుంచి విడిపింపబడి వారు పరిశుద్ధంగా జీవిస్తారు అప్పటి నుండి. కాబట్టి వారు సిగ్గుపడరు, ఇంకా సిగ్గుపడాల్సిన పని లేదు. వారు తాగుడు నుంచి కానీ మరి ఇతర పాప పనులు చేసినటువంటి పరిస్థితులు ఉన్నా కానీ, వారి పరిస్థితి దీనమైన స్థితిలో ఉన్నా కానీ, ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితి నుంచి దేవుడు విడిపిస్తాడు. అప్పటి నుంచి దేవుని సన్నిధిలో నిందారహితులుగా, నీతిమంతులుగా, యథార్థంగా జీవిస్తారు. వారి ఇక సిగ్గుపడాల్సిన అవసరం లేదని ఈ వాక్యం సెలవిస్తూ ఉన్నది. యేసుక్రీస్తుని అంగీకరించిన వారు సిగ్గుపడాల్సిన పని లేదు. పాపము నుంచి విడిపిస్తాడు దేవుడు, శాపము నుంచి విడిపిస్తాడు. మంచి జీవితం కొనసాగించడానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. యేసుక్రీస్తుని అంగీకరించిన వారందరూ దేవుని సన్నిధానంలో నిందారహితులుగా, నీతిమంతులుగా కొనసాగగలుగుతారు. ఇంకప్పటి నుంచి సిగ్గుపడాల్సిన పని లేదని వాక్యం సెలవిస్తూ ఉన్నది. దేవుడు మనందరినీ కూడా ఎంతగానో ప్రేమించి తన ప్రాణం ఇచ్చి మన కొరకు రక్తము కార్చి ఆయన మరణించి మరలా సజీవుడిగా తిరిగి లేచిన దేవుడు. మనం సిగ్గుపడాల్సిన పని లేదు. యేసుక్రీస్తు నామములో మనమందరము మరి రక్షణ పొందుకొని ముందుకు కొనసాగాలని దేవుని చిత్తమై ఉన్నది. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.